నమస్కారం. ఈ మధ్య కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో, అదేవిధంగా సోషల్ మీడియాలో, స్థానిక న్యూస్ వాట్సాప్ గ్రూపుల్లో ఇందుకూరుపేట ఎస్ఐ గారి మీద కొన్ని ఆరోపణలు కొంతమంది వ్యక్తులు చేయటం జరిగింది. దాని గురించి పూర్తిగా ప్రజలందరికీ వివరణ ఇచ్చే ఉద్దేశంతో మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నాను. ఇందుకూరుపేట గ్రామంలో రావూరు వారి డొంకను ఉంది. ఆ డొంకలో నాగమ్మ, అమ్మణి అని ఎదురెదురు ఇళ్ళు. ఈ ఇల్లు కొంతకాలం స్నేహంగా ఉన్నారు. ఈ మధ్య కాలంలో మురుగు నీళ్లు పోయే విషయాల్లో వాళ్ళకి చిన్న మనస్పర్ధలు వచ్చి వాళ్ళు గొడవపడి కొట్టుకోవడం జరిగింది. ఆ విషయం మీద నాగమ్మ వాళ్ళు ఇచ్చిన ఫిర్యాదు మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశాం. అదేవిధంగా అమ్మణ్ణి వాళ్ళు ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేసి రెండు కేసుల్ని నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయడం జరిగింది. అయితే ఈ క్రమంలో నాగమ్మ వాళ్ళ భర్త రమేష్ పోలీసు దర్యాప్తు మీద కొంత అసంతృప్తితో జిల్లా ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి పీజీఆర్ఎస్లో ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. ఆ అర్జీ కూడా ప్రాపర్గా ఎంక్వైరీ చేసి అతను ఇచ్చినటువంటి దాని మీద తదుపరి చర్యలు తీసుకోవడం జరిగింది. అయితే ఆ అర్జీ ఇచ్చిన క్రమంలో ఒక యూట్యూబ్ ఛానల్లో సదర్ రమేష్ మాట్లాడుతూ పోలీసు వారు, ఇందుకూరుపేట పోలీసు వారు, ముఖ్యంగా ఎస్ఐ గారు వాళ్ళకి వ్యతిరేకంగా ఉండేటువంటి మనుషులు చెప్పింది మాత్రమే వింటున్నారని, వీళ్ళ మాటలు పట్టించుకోవడం లేదని చెప్పడం జరిగింది. పోలీస్ స్టేషన్కి రెండు వర్గాలు ఒక వివాదంలో వచ్చినప్పుడు పోలీస్ డ్యూటీ చట్ట ప్రకారం విచారణ చేయడం, ఆ విచారణ అంశాలను సేకరించిన సాక్ష్యాధారాలను న్యాయస్థానంలో సమర్పించడం జరుగుతుంది. దానిలో ఆ వివాదంలో ఉన్నటువంటి ఇరు పార్టీలు సంతృప్తి చెందకపోవచ్చు. అట్లాంటి సందర్భాలు చాలా ఉంటాయి. లేదు, ఒక పార్టీ మాకు న్యాయం జరిగింది అనుకోవచ్చు, ఇంకొక పార్టీ మాకు న్యాయం జరగలేదు అనుకోవచ్చు. వాటన్నిటికి కూడా లీగల్ రెమెడీస్ ఉన్నాయి. ఒక అధికార యంత్రాంగం హైరార్కీ ఉంది. జిల్లా ఎస్పీ గారి స్థాయి వరకు వివిధ స్థాయిల్లో అధికారులకి ఏదైనా దర్యాప్తు మీద తృప్తికరంగా లేకపోతే వ్రాతపూర్వకంగా ఫిర్యాదు చేయవచ్చు, లేదంటే న్యాయస్థానంలో కూడా కంప్లైంట్ ఫైల్ చేయవచ్చు. ఇదంతా కూడా ఆ వ్యక్తుల ఇష్యూస్ని బేస్ చేసుకొని జరుగుతూ ఉంటాయి. అయితే కొంతమంది మీడియా మిత్రులు మరి అవగాహన లోపంతోనా లేదా వాళ్లకు ఉండేటువంటి పర్సనల్ ఇంట్రెస్ట్తోనో తెలియదు, ఒక వ్యక్తి చేసిన ఆరోపణలు మాత్రమే మీడియా ముందు ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు. అది పోలీస్కి వ్యతిరేకంగా ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు.
ఆ మీడియా వ్యక్తుల పేర్లు నేను చెప్పను. ఆ వ్యక్తికి కూడా నేను ఫోన్ చేసి చెప్పడం జరిగింది, బాబు మీ దగ్గరికి ఎవరో ఒక పార్టీ అప్రోచ్ అయ్యారు, వాళ్ళకు ఉన్నటువంటి బాధ మీ దగ్గర చెప్పారు, రికార్డ్ చేసుకోండి. అదేవిధంగా దానికి సంబంధించి ఎవరి మీద అయితే ఆరోపణలు చేశారో, ముఖ్యంగా పోలీస్ అధికారుల మీద చేసినప్పుడు మీకు స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ అధికారుల దగ్గర నుంచి వివరణ తీసుకోండి. ఆ పోలీస్ అధికారుల దగ్గర నుంచి వివరణ తీసుకొని ఆ వివరణ కూడా మీరు మీడియాలో టెలికాస్ట్ చేసినట్లయితే దాన్ని చూసినటువంటి వ్యూయర్స్ నిజానిజాలు నిర్ధారించుకుంటారు. ఒకవేళ ఆ అధికారి, సంబంధిత అధికారి మీకు వివరణ అందుబాటులో లేకపోతే పై అధికారులను అడగండి, సార్ మీ ఎస్ఐ మీద ఈ విధమైనటువంటి ఆరోపణలు చేశారు పలానా వాళ్ళు, ఏం జరిగింది సార్, దీని మీద వాస్తవాలు ఏంటని చెప్పి మీరు వివరణ సిఐగా మమ్మల్ని, ఇంకా కాదనుకుంటే పై అధికారులు ఎవరినైనా సంప్రదించవచ్చు, తప్పులేదు. మీడియా మిత్రులు ఎవరైనా ఫోన్ ద్వారా అడిగిన విషయాలకు కూడా మేము వాళ్ళకి క్లియర్గా వివరణ ఇస్తున్నాం, ఇది జరిగింది అది జరిగింది. ఆ విధంగా కాకుండా ఒక వ్యక్తి ఇచ్చినటువంటి విషయాల్ని అదేవిధంగా రెండు గ్రూపుల మధ్య తగులైనప్పుడు ఏదో ఒక గ్రూప్ దగ్గర మాత్రమే ఇన్ఫర్మేషన్ తీసుకొని దానిని పోలీస్కి వ్యతిరేకంగా ప్రొజెక్ట్ చేయటం మంచి పద్ధతి కాదు. మీడియా పర్సన్స్గా అది నైతిక ధర్మం కూడా కాదు. వృత్తిపరంగా మీరు హై స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పొరపాటు జరిగి ఉంటే దాన్ని సరి చేసుకుంటారని చెప్పి మీరు నిష్పక్షపాతంగా మీ ఏమైతే ఉందో వృత్తి ధర్మం నిర్వహిస్తారని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను. ఏదైనా విషయాల్లో మీకు క్లారిఫికేషన్ కావాల్సి వస్తే మేము మీకు వివరణ ఇచ్చేదానికి, ఏం జరిగిందో మా విచారణలో అంశాలు మీడియాకి ఎంతవరకు తీసుకురావచ్చో అంతవరకు మీడియాకి చెప్పేదానికి కూడా ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాం. ఏదైనా కొన్ని విషయాలు దర్యాప్తుకు అవరోధం కలిగిస్తాయి అంటే తప్ప మేము ఏది కూడా దాచి ఉంచే ప్రయత్నం చేసే పరిస్థితి కాదు ఈ రోజుల్లో. జిల్లా ఉన్నతాధికారుల నుంచి ప్రతి ఒక్కళ్ళం కూడా 24 గంటలు ప్రజల కోసం, ఒక మంచి శాంతియుత సమాజం కోసం చాలా కష్టపడి పనిచేస్తూ ఉన్నాం. మాకు ఉండేటువంటి కొన్ని షార్ట్ ఫాల్స్ కూడా ఉన్నాయి, కొంత సిబ్బంది కొరత, కొన్ని విషయాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చరు, రకరకాల బందోబస్తు విధులు, అన్ని పండగలు జాతరలు ఇట్లా ఆఫులు లేకుండా చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటే ఒక నిరాధారమైనటువంటి ఆరోపణలు తీసుకొని వాళ్ళ స్వలాభం కోసం ఒకరిద్దరు మీడియా మిత్రులు ఈ విధంగా ప్రొజెక్ట్ చేయడం అనేది మంచిది కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరొకసారి ఇలాంటి ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద లీగల్గా ప్రొసీడ్ అయ్యేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
మీ దృష్టికి ఏ విషయమైనా రానివ్వండి, ఆ విషయాన్ని మీరు అదే విధంగా మీరు టెలికాస్ట్ చేయొచ్చు. కానీ దానికి సంబంధించినటువంటి మా డిపార్ట్మెంట్ అధికారిని కూడా వివరణ అడగండి. మీకు ఎస్ఐ మీద ఎలిగేషన్ ఉంది, ఆయనతో మాట్లాడే దానిలో ప్రాబ్లం ఉంది, ఇన్స్పెక్టర్గా నేనున్నాను, మా డిఎస్పీ గారు ఉన్నారు, జిల్లా అధికారులు ఉన్నారు, మీరు ఎవరి దగ్గరైనా వివరణ తీసుకోండి. తీసుకొని వాళ్ళు ఎవరైతే ఆరోపణలు చేశారో ఆ విషయాలు, అదేవిధంగా మేము దర్యాప్తు చేసి మా దగ్గర నుంచి వివరణ చేస్తే మీరు ధర్మబద్ధంగా వ్యవహరించినట్టుగా ఉంటుంది. అలా కాకుండా ఒక పక్షంగా ఒక రెండు వర్గాలు గొడవ పడ్డప్పుడు ఇద్దరి దగ్గర మీరు వివరణ తీసుకొని వేసుంటే మేము కూడా సంతోషపడతాం. మా దగ్గరికి రెండు వర్గాలు గొడవ పడి వచ్చారు, ఇరు వర్గాలు ఫిర్యాదులు ఇచ్చుకున్నారు ఒకళ్ళ మీద ఒకళ్ళు, వాళ్ళ మీద రెండు కేసులు నమోదు చేశాం, మేము రెండు కేసులు దర్యాప్తు చేశాం. వివరణ తీసుకొని దానిని పోలీసుకి వ్యతిరేకంగా ఆపాదించడం, పోలీసు యొక్క ఇమేజ్ని తగ్గించేలాగా మీడియాలో టెలికాస్ట్ చేసినట్లయితే ఖచ్చితంగా సీరియస్ లీగల్ యాక్షన్స్ తీసుకుంటామని చెప్పి మీ అందరికీ వార్న్ చేయడం జరుగుతుంది. దయచేసి అందరికీ అంటే I mean తప్పుగా అనుకోవద్దంటే, ఎవరైతే ఆ విధంగా తప్పుగా టెలికాస్ట్ చేస్తారో, దురుద్దేశపూరితంగా వ్యవహరిస్తారో వాళ్ళ మీద ఖచ్చితంగా లీగల్ యాక్షన్ తీసుకుంటాం, కేసులు రిజిస్టర్ చేస్తాం, అరెస్ట్ ఎక్స్టెన్షన్ కూడా వెళ్ళేదానికి మేమేం వెనకాడమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఒకటికి రెండు సార్లు వాళ్ళకి తెలియజేశాం, బాబు ఏదైనా ఉంటే మీరు ఎక్స్ప్లెనేషన్ తీసుకోండి, వివరణ అడగండి మీ దృష్టికి వచ్చిన అంశాల మీద. సార్ ఈ విధంగా మా దృష్టికి వచ్చింది, ఇలా వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు, దీని గురించి మీరు ఏం చెప్తారని చెప్పి అడగండి, మేము దానికి ఖచ్చితంగా వివరణ ఇస్తాం, సమాధానం ఇస్తాం. అంతే తప్ప సొంత వ్యాఖ్యానాలు మీకు నచ్చినట్టుగా తోచినట్టుగా చేసుకోవద్దని చెప్పి దయచేసి తెలియజేస్తా ఉన్నాను. యూట్యూబ్ ఛానల్కి ఎటువంటి లీగల్ శాంక్టిటీ లేదనేది మీ అందరికీ తెలుసనే నేను అనుకుంటున్నాను. ఏమైతే మీరు మీకు సొంతంగా ఎవరు ఛానల్స్ ఏర్పాటు చేసుకున్నారో వారు కూడా చట్ట ప్రకారం నడుచుకోవాలని చెప్పి, పోలీస్ అధికారుల మీద ఏదైనా వివరణ అవసరమైన సందర్భంలో తప్పనిసరిగా స్థానికంగా ఉన్నటువంటి ఎస్ఐ గారిని కానీ, లేదా నా నెంబరు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, నాకైనా సరే ఫోన్ చేసి వివరణ తీసుకొని ప్రజలకి వాస్తవాలు తెలియజేయమని చెప్పి మీ ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you, thank you Varuna.